అనిపిస్తుందా? ఇప్పుడు నెక్స్ట్ కాంగ్రెస్ పాలన 2 సంవత్సరాలు అయింది కాబట్టి ఈ పాలన బెస్ట్ అంటారా మీ సర్పంచ్?
10 సంవత్సరాల పాలనలో కేసీఆర్ తెలంగాణ నిధులు, నియామకాలు, నీరు అనే దానిపైన వచ్చి నీళ్ళేమో వాళ్ళ ఫామ్ హౌస్కి వెళ్ళినాయి, నిధులేమో వాళ్ళు దోచుకున్నారు, నియామకాలే వాళ్ళ కుటుంబ సభ్యులకు వెళ్ళిపోయినాయి. ఎందుకంటే తెలంగాణ ప్రజలు ఉద్యమకారులు దాదాపు వేలాది మంది ఉద్యమాలు చేసి కులాలకు అతీతంగా అందరు ఐకమత్యంగా చేసి ఉద్యమాలు తెలంగాణ తెచ్చుకుంటే వాళ్ళని మర్చిపోయి ఇవాళ శ్రీకాంతాచారి తల్లి ఈశ్వరమ్మకు, శంకరమ్మకు వారికి కూడా ఒక ఏదో ఓడిపోయిన ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఆమె అదే కుటుంబ సమస్య, కుటుంబ సభ్యులలో కవిత గారు ఎంపీగా ఓడిపోతే ఎమ్మెల్సీ ఇచ్చారు, సంతోష్కు గ్లాసులో పెగ్గువోషోనికేమో రాజ్యసభ ఇచ్చారు, కొడుకు మంత్రి, అల్లుడు మంత్రి, కుటుంబ సభ్యులే వాళ్ళే మంత్రి, వాళ్ళ కుటుంబాలు జరిపోయినాయి తప్ప ప్రభుత్వాన్ని పట్టించుకున్న ప్రజలు పట్టించుకోకుండా వాళ్ళు దోసుకోవడం జరిగింది తప్ప ఒరగబెట్టింది ఏమి లేదు. చేసింది ఇప్పటి వరకు వాళ్ళే వేల కోట్ల, లక్షల కోట్ల రూపాయలు, వేల ఎకరాల భూమిని ప్రజల సొమ్మును తీసుకొని దుర్వినియోగం చేసింది తప్ప ప్రజలు ఒరగబెట్టింది ఏం లేదు. ఇలా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలా పేదలకు ఇన్ని సంవత్సరాలు 10 సంవత్సరాల కాలంలో ఒక రేషన్ కార్డు ఇవ్వలే, ఇలా లక్షలాది రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. ఇలా ప్రతి పేద కుటుంబం, ప్రతి పేదవాడు సన్న బియ్యం తింటున్నాడు. దాదాపు బస్సు సౌకర్యం పేదవాళ్ళు కానీ అనువైన మహిళలకు సౌకర్యం ఏర్పడడం జరిగింది. ఇంకా మిగతా సమస్యలు ఏమున్నా, మిగతా ఏవైతే కమిట్మెంట్ అయినాయో అవి కూడా ఇంకా 3 సంవత్సరాల ప్రభావం ఉంది పదవీకాలం చేయడానికి వారు ముఖ్యమంత్రి గారు ముందుకున్నారు కాబట్టి.
ఓకే, ముఖ్యంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గ వర్గంలో బీసీ బిడ్డ naveen yadav గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఎట్లా ఉంది ప్రచారం, ఎట్లా ఉంది? గెలిచే అవకాశాలు ఉన్నాయా? గెలిస్తే ఎంత మెజార్టీతో గెలుస్తారు?
బీసీ బిడ్డ నవీన్ యువకుడు, ఉత్సాహవంతుడు, దాదాపు ప్రభుత్వం ఉన్నా అధికార పార్టీ ఉన్నా లేకున్నా వాళ్ళు ప్రజల సమస్యలపైనే ఆర్థికంగా ప్రజలకు ఎంతో సేవ చేయడం జరిగింది. దాదాపు ఇలా బీసీలు అందరూ ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో అందరు కులాలకు అత్యధిక బీసీలు అందరూ ఐకమత్యంగా ఉండి దాదాపు ఈ యొక్క naveen yadav గెలిపించుకోవాలని ప్రజలే ముందుకు వచ్చి వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి మేము ఓటేస్తామనే విధంగా ఉన్నారు. దాదాపు నేను అనుకుంటా ఇక్కడ 65,000 మెజార్టీతోని naveen yadav గారు భారీ మెజార్టీతో గెలుస్తారు. ఇవాళ టిఆర్ఎస్ వాళ్ళు కలలు కంటున్నారు, వాళ్ళ ఛానల్ పెట్టుకొని అక్కడ టిఆర్ఎస్ కి అనుకూలంగా ఉంది, టిఆర్ఎస్ అనుకూలంగా ఉంది అని చెప్తున్నారు తప్ప టిఆర్ఎస్ అనుకూలంగా ఎలాంటి లేదు. ఎందుకంటే తను 2 సార్లు కార్పొరేట్ చేసిండు, కాంటాక్ట్ చేశాడు, ఎమ్మెల్యే ఇండిపెండెంట్ కాంటాక్ట్ చేసిండు, ప్రజల సానుభూతి వచ్చింది, తర్వాత వాళ్ళు సేవలు చేసిండ్రు. ఆ సేవతో ఇలా బీసీలంతా ఐకమత్యంగా అయినారు కాబట్టి అన్ని కులాలు, బీసీలు కాకుండా అన్ని కులాలు కూడా మధ్య జరుపుతున్నాయి.
ఓకే. ఓకే.